Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు ఎదుర్కోవాల్సిన నిజం ఏంటి అనేది చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎదుర్కోవాల్సిన నిజం ఏంటి అంటే, ఇంట్లో ఒకరు మీతో ఎప్పటికీ గొడవ పెట్టుకోలేరు, వెన్నుపోటు వేయలేరు, ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఖచ్చితంగా మీరు నిలబడి తీరుతారండి. స్టక్ అయ్యేలాగా చేయాలి అని చెప్పి ఇంట్లో ఒక వ్యక్తి యంగ్ పర్సన్ చూస్తున్నారు. ఇంట్లో ముగ్గురిని గూఢచారులతో కలిసి ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బులు పోగొట్టుకుంటారు, కానీ ఇంట్లో ఒక్కరిని కూడా ఏమీ చేయలేరు. వాళ్ళకి ఏదైతే ఉండాలో వాళ్ళ లైఫ్లో పార్ట్నరు అది ఉండదండి. చివరికి వాళ్ళు ఒక్కలే ఉండాల్సిన పరిస్థితి. మిమ్మల్ని మాత్రం ఆపడానికి ఛాన్స్ లేదు, వాళ్ళ లైఫ్ స్టక్ అయిపోద్ది. ఇదే ప్రయత్నాలు చేసుకుంటూ అదే లూప్లోనే, అదే కార్మిక్ లూప్లోనే వాళ్ళు ఉంటున్నారండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, మీరు సేఫ్, మిమ్మల్ని ఏం చేయలేరు. బట్ ఏంటంటే మిమ్మల్ని ఆపే ప్రయత్నంలో వాళ్ళు అలా ఇంకా కంటిన్యూ అవ్వడం కష్టమే. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.